మేడ్చల్ జిల్లా యాప్రాల్లో ఒక కిలాడీ లేడీ బాగోతం పోలీసులను సైతం షాక్ గురిచేసింది. భర్త, అత్తామామ చనిపోయారంటూ వారి డెత్ సర్టిఫికెట్లు తీసుకున్న ఆ లేడీ ఏకంగా వారి ఆస్తుల్ని అమ్మేసింది. తన వాహనాలు పోయాయని ఆ వృద్ధుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో అసలు కిలాడీ లేడీ బాగోతం ఏంటో వెలుగు చూసింది. అసలు ఎందుకు ఈ కేసులో ఏం జరిగింది? ఆ కంత్రి కిలాడీ లేడీ ఎవరు?
ఇక్కడ చూడండి, ఈ విజువల్లో కనిపిస్తున్న వృద్ధుడి పేరు రాములు. తన ప్రమేయం లేకుండా మోసపోయిన ఈ వృద్ధుడు ఇప్పుడు ఇదిగో ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాడు. నేరుగా వివరాల్లోకి వెళ్తే రాములతో పాటు ప్రభుత్వ అధికారులను ఓ కిలాడీ లేడీ బురుడి కొట్టించింది. చనిపోయిన వ్యక్తిని తన భర్తగా చూపించి ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకుంది. అంతేకాదు, మృతుడి తండ్రి, తల్లి కూడా చనిపోయారంటూ అధికారులను తప్పుదారి పట్టించి మృతుడి పేరుపై ఉన్న ఆస్తులను అమ్ముకుంది. ఆలస్యంగా విషయం తెలుసుకున్న వృద్ధ దంపతులు లబోదిబోమంటున్నారు. యాప్రాల్కు చెందిన సుమన్ గతేడాది అక్టోబర్లో అనారోగ్యం కారణంగా చనిపోయాడు. అయితే తాను సుమన్ భార్యనంటూ దాసరి లక్ష్మి అనే మహిళ ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకుంది. పనిలో పనిగా సుమన్ తండ్రి రాములు, అతని తల్లి కూడా చనిపోయినట్లు అధికారులను నమ్మించి సర్టిఫికెట్ పొందింది. ఆ తర్వాత మృతుడు సుమన్ పేరుపై ఉన్న ఆస్తులు, వాహనాలను అమ్ముకుంది. ఆలస్యంగా విషయం తెలుసుకున్న రాములు తన వాహనాలు పోయాయి అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఎంక్వైరీ చేస్తే వాటిని అమ్మినట్లుగా తేలింది. ఎవరమ్మారని ఆరా తీస్తే దాసరి లక్ష్మి అమ్మినట్లుగా బయటపడింది. ఆమెకు రాములకు ఉన్న సంబంధం ఏంటని ఆరా తీస్తే అసలు సంబంధమే లేదని చెప్పాడు రాములు. దీంతో పోలీసులు అవాక్కయ్యారు. ఆ తర్వాత రాములు అల్వాల్ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేశాడు. ఫోర్జరీ పత్రాలతో వృద్ధుణ్ణి, అధికారులను కిలాడీ లేడీ తప్పుదారి పట్టించి ఫ్యామిలీ సర్టిఫికెట్ పొందినట్లు గుర్తించారు. తాము చనిపోయినట్లు సర్టిఫికెట్ పొంది వాహనాలను విక్రయించిందని తెలుసుకున్న రాములు కంగుతిన్నాడు. దాసరి లక్ష్మిపై ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసినందుకు అల్వాల్ పోలీసులకు, తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. మరోవైపు రాములు పలు షాకింగ్ విషయాలు బయటపెట్టాడు. అసలు లక్ష్మి అనే మహిళ తన కోడలు కాదని చెప్పాడు. తన కొడుకుతో వివాహేతర సంబంధం పెట్టుకుని ఫోర్జరీ డాక్యుమెంట్లతో స్థలాలు, వాహనాలు అమ్ముకుందని రాములు ఆవేదన వ్యక్తం చేశాడు. తమకు న్యాయం చేయాలని అధికారులను కోరాడు. మొత్తంగా అధికారులను, ఎటు వృద్ధ దంపతులను బురుడి కొట్టించిన కిలాడీ లేడీ దాసరి లక్ష్మీ బాగోతం మేడ్చల్ జిల్లాలో చర్చనీయాంశమయ్యింది.